అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. ఈ వీడియోలో నేను దాశరథి శతకములోని 51 నుండి 60 పద్యాలను మీకు వివరించబోతున్నాను. కలియుగ మర్త్యకోటి నిన్ను కన్గొనరాని విదంబో భక్తవత్సలత వహింపవో చటుల సాంద్ర విపద్దశ వార్తి కృంకుచో పిలిచినన్ పల్క వింత మరపే నరులిట్ల నరాదుగాక నీ తలపునలేదే సీతచరా దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా ఓ దశరథనందన, కలియుగమునందున మానవుల సమూహము నిన్ను చూడలేకపోతున్నారా? నీ భక్త సమూహముల పట్ల నీకు ప్రేమానురాగాలు లేవా? నేను అధికమైనట్టి ఆపదల అవస్థ అనే సాగరమునందు మునుగునప్పుడు కూడా పిలిచినా పలుకకున్నావు. ఇంత మరుపు అయితే ఎలా? మేమిలా చెప్పరాదు కాని నీ హృదయమునందు లంకాధిపతి అయిన రావణునిచే సీత అనుభవించిన బాధనప్పుడే మరచితివా అని భావము. జనవరా మీ కదాలి విన సైపక కర్ణములందు గంటికా నినద వినోదముల్ సలుపు నీచునకున్ వరమిచ్చినావు నిన్న నయము నమ్మి కొల్చిన మహాత్ములకేమి యొసంగ్యదో సనందననుతా మా కొసంగుమయా. దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా ఓ దశరథనందన, జనరంజకుడైన ఓ రాజా, మీ కథలను వినుటకు కూడా సహించక చెవులకు గంటలను కట్టుకొని ఆ శబ్దములకే వేడుకలను చేస్తున్నట్టి నీచులైన వారికి వరమును ప్రసాదించితివి. నిన్నే నిరంతరము నమ్ముకొని సేవించెడి మహనీయులైన వారికి ఏమిస్తావో కదా. సనందనుడు అను మునీశ్వరునిచే పొగడబడినట్టివాడా, అది మాకు ప్రసాదించుమయ్యా అని భావము. అగణిత జన్మ కర్మ దురితాంబుదిలో బహుదుఃఖ వీచికల్ తెగిపడ నీదలేక జగతీదవా నీ పదభక్తి నావచే తగిలి తరింపగోరితిన్. పదం పడి నాదు భయంబు మాన్పవే తగదని చిత్తమందిడక దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా, ఓ దశరథనందన, పూర్వజన్మములో నేను చేసిన లెక్కలేనట్టి పాపాలు అను సాగరములో దుఃఖాలనే అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నందున నేను ఈదలేకున్నాను. నీ పాదములపై గల భక్తి అను నావలో దాటవలయునని కోరుకుంటున్నాను. ఇది తగదు అని ఏమాత్రము అనుకోకుండా నాలో ఉన్న భయాన్ని పోగొట్టుమయ్యా అని భావము. నేనొనరించు పాపములనేకములైనను నాదు జిహ్వకున్ పానకమయ్యే మీ పరమ పావన నామము తొంటి చిల్క రామా ననుగావు మన్న తుది మాటకు సద్గతి చెందెన్ కావునన్ దాని ధరింపన్ కోరెదను దాశరథి కరుణాపయోనిధి.
సముద్రము వంటి విశాలమైన దయకలవాడా, ఓ దశరథనందన, నేను చేసినట్టి పాపకార్యములనేకములైనను నీ పరమ పవిత్రమైనట్టి నామము నా యొక్క నాలుకకు తీయనైనట్టి పానకము వలె అయినది. పూర్వము ఒక చిలుక రామా నన్ను కాపాడుము అన్నట్టి ఆ చివరి మాటకు మోక్షమును పొందెను. కాబట్టి నేను కూడా రామ అనే నీ నామాన్ని ఉచ్చరింప కోరుకుంటున్నాను అని భావము. పరుల ధనంబు చూచి పరబామలంచూచి హరింపన్ కోరు మగ్గురుతర మానసంబనెడు దొంగను పట్టి నిరూఢ దాస్య విస్ఫురిత వివేక పాశములంచుటి భవచ్చరణంబనే మరుత్తరువున కట్టివేయన్ కదే దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా, ఓ దశరథనందన, పరుల ధనాన్ని చూచి పరస్త్రీలను చూచి ఎలాగైనా అపహరించాలని కోరుకునే నా మనస్సు అనే దొంగను పట్టి నీ సేవ అనే మిక్కిలి ప్రకాశవంతమైన తెలివి అనే పాశముల చేత కట్టి మీ పవిత్రమైన పాదమును కల్పవృక్షమునకు నన్ను కట్టి బంధించుమయ్యా అని భావము. పాతకులైన మీ కృపకు పాత్రులు కారే తలంచి చూడన్ చట్రాతికి కల్గన్ పావన మరాతికి రాజ్య సుఖంబున్ కల్గే దుర్జాతికి పుణ్యమబ్బే కపిజాతి మహత్వమునొందెన్. కావునన్ దాతవ ఎట్టి వారలకు దాశరథి కరుణాపయోనిధి.
సముద్రము వంటి విశాలమైన దయ కలవాడా ఓ దశరథనందన, ఆలోచించి చూడగా మహాపాపాత్ములైనను నీ దయకు అందరూ పాత్రులే కదా. ఎట్లనగా కఠినమైన రాయిగా పడియున్న అహల్యకు నీ పవిత్రమైన పాదస్పర్శచే శాప విమోచన గావించబడెను. శత్రు సముదాయములోని వాడైనప్పటికీ విభీషణుడు లంకారాజ్య సింహాసనమును పొంది రాజ్య భోగములు అనుభవించెను. దుర్జాతికి చెందినదైనప్పటికీ శబరి మొదలగు వారు పుణ్యలోకములను పొందారు. వానర జాతి నీ వలన మహత్వమును పొంది శాశ్వతమైనట్టి కీర్తిని ప్రసాదించావు. ఎట్టి వారికిని కోరినట్టి కోర్కెలను తీర్చి కాపాడునట్టి దాతవు నీవే కదా స్వామి అని భావము. మామక పాతక వ్రజము మాన్పన గణ్యము చిత్రగుప్తులేమేమని వ్రాతురో శమనుండేమి విధించునో. కాలకింకర స్తోమమునర్చుటేమో వినంచొప్పడా దింతకు మున్నే. దీన చింతామణి ఎట్లు కాచెదవో దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా ఓ దశరథనందన, నేను చేసినట్టి పాపములనేకములు కలవు. నేను చేసినట్టి పాపముల గూర్చి చిత్రగుప్తుల వారు ఏమేమి లెక్కలు వ్రాసనో కదా. అందుకు ఆ యమధర్మరాజు ఎట్టి శిక్షను విధిస్తాడో కదా. ఆ యమకాల కింకరులు ఏమి చేస్తారో కదా. వినడానికి ఏ మాత్రము వీలుపడదు. దీనులైన వారు కోరెడి కోర్కెలు తీర్చే భక్త చింతామణివి నీవు. నన్ను ఎట్లు రక్షిస్తావో కదా. నన్ను కాపాడు భారము నీదే స్వామి అని భావము. దీక్ష వహించి నా కొలది దీనుల నెందరిన్ కాచితో జగద్రక్షకా తొల్లియా ద్రుపదరాజతనూజ తలంచినంతనే అక్షయమైన వల్వలిడి అకటా నామరం చిత్తగించి ప్రత్యక్షముగావవేమిటికి? దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా, ఓ దశరథనందన, సమస్త జగములను రక్షించునట్టివాడా, దీక్ష పూని నాలాంటి దీనులైన వారిని ఇంతకు మునుపే ఎంతో మందిని రక్షించినావు. పూర్వము ఆ ద్రుపదరాజ తనయ అయిన ద్రౌపది హృదయమున స్మరించగానే అక్షయ క్రమమైన చీరలను ప్రసాదించి ఆ గుణశీలవతి మాన సంరక్షణ చేశావు. అయ్యో, నా మనవిని ఆలకించి నాకు నీ సాక్షాత్కారమును ప్రసాదించి నన్ను రక్షించవెందులకు స్వామి అని భావము. నీలగణాభమూర్తివగు నిన్ను కనుగొనన్ కోరి వేడిన జాలము చేసి దాగెదవు. సంస్తుతికెక్కిన రామనామమే మూలను దాచుకోగలవు. ముక్తికిం ప్రాపది పాపమూలకు దాలము కాదే. మాయడలా దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా, ఓ దశరథనందన, నల్లని నీలి మేఘఛాయతో కూడినట్టి దేహము కలవాడవైనా నిన్ను చూడగోరి ఎంత ప్రార్థించినను నీవు ఎందులకో మాయ చేసి దాక్కుంటున్నావు. నీ యొక్క రూపాన్ని నీవు దాచుకోగలవు, కానీ రామనామ మహిమను ఎక్కడని దాచగలవు? నీ రామనామము యొక్క మహిమే మా మోక్షమును పొందుటకు ఆధారభూతమైనది. పాపముల యొక్క వ్రేళ్లకు గుణపమును అగును కదా అని భావము.
వలదు పరాకు భక్తజన వత్సల నీ చరితంబు వమ్ముగా వలదు పరాకు. నీ బిరుదు వజ్రము వంటిది కావకూరకే వలదు పరాకు. నా దురిత వార్తికిన్ తెప్పవుగా మనంబులో దళతుమే కా నిరంతరము దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా ఓ దశరథనందన, భక్తులైన జనుల ఎడ వాత్సల్యము కలవాడా, నిరంతరము నిన్ను జపించే మాలాంటి వారి పట్ల నీవు అత్యంత జాగరూకుడవై మెలగాలి. ఏ మాత్రము పరాకు వలదు. నిన్ను ఆశ్రయించిన వారిని కాపాడునట్టి నీ యొక్క చరిత్ర వ్యర్థము కాకూడదు. ఆశ్రితులను రక్షించునట్టి నీ బిరుదు వజ్రము వలె గట్టిదైనది. మమ్ములను కాపాడక వ్యర్థమైన పరాకు వలదు. మా పాపములనిడి సముద్రమును దాటడానికి నీవు ఇక తెప్పవు అని మేము నిరంతరము మా మనసున తలంచెదము. కావున మమ్ము కాపాడుమయ్యా అని భావము. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్రింద ఉన్న గంట సింబల్ని నొక్కండి.